Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream media. So yoga అంటే ఏంటి? యోగా ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు? యోగా మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది? సో ఒక యోగా మాస్టర్ని ఎంచుకోవాలంటే మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు gold medalist and Guinness Book of World Record గ్రహీత యోగా మాస్టర్ వసంతలక్ష్మి గారు. మేడంతో స్పెషల్ చిట్ చాట్. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
కంగ్రాచులేషన్స్.
Thank you Lakshmi గారు.
యోగాలోనే Guinness Book of World Record మీరు ఎప్పటి నుంచో తెలుసు గోల్డ్ మెడలిస్ట్గా మాకు. అంటే యోగా అందరూ చెప్తారు, ఈ Guinness Book of World Record అనేది ఇది ఏంటి స్పెషల్గా?
ఇప్పుడు మనమున్న పొజిషన్‌లో ఎవరైనా సరే ఇంకా మంచి ఉన్నత స్థాయిని పొందాలి అని కోరిక ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఒక లెవెల్ ఆఫ్ మన టాలెంట్‌ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి. మీరన్నట్టు గోల్డ్ మెడల్స్ అంటే యోగాలో ఆసన కాంపిటీషన్స్ అలా వెళ్ళినప్పుడు మన ఫిజికల్ ఫ్లెక్సిబిలిటీని బట్టి, మనం చేసే ఆసనాలను బట్టి, లెవెల్ ఆఫ్ ఆసనాస్‌ని బట్టి స్టేట్ లెవెల్ అని చెప్పి, district level, state level, national level, international level ఇలా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
అవును.
సో, అలా ఇంటర్నేషనల్ లెవెల్ మెడల్స్ వరకు వెళ్ళాను. తర్వాత సబ్జెక్ట్ వైస్ మనకు కోర్సెస్ ఉంటాయన్నమాట యోగాలో. మనం ఎలా అయితే డిగ్రీ చేస్తామో అలాగా యోగాలో కోర్సెస్ ఉంటాయి. అన్ని లెవెల్స్ దాటుకుంటూ నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అనమాట యోగా అంటే. చాలా చక్కగా నేర్చుకుంటూ ఇన్వాల్వ్ అవుతూ వెళ్ళాను. వెళ్ళినా కూడా నాకు అనిపించింది, ఇప్పుడున్న సొసైటీలో మనకంటూ ఒక మంచి ఐడెంటిటీ రావాలి అంటే, మనకు ఒక మంచి గుర్తింపు ఉండాలి అంటే ఒక లెవెల్ ఆఫ్ దీన్ని మనం రీచ్ అవ్వాలి అని అనిపించినప్పుడు మొదట్లో గిన్నీస్ రికార్డ్‌కి ముందే స్టూడెంట్స్‌తో కలిపి India Book of Record, Telangana Book of Record, Noble World Record అని చెప్పి 108 సూర్య నమస్కారాస్ 28 మినిట్స్‌లో చేశామన్నమాట. జనరల్‌గా 108 సూర్య నమస్కారాస్ అంటేనే భయపడతారు జనాలు. 1 అవరు, 2 అవర్స్ ఇంత టైం తీసుకుంటారు చేయాలంటే.
అవును.
మెల్లగా అలాగా. ఇందులో కూడా ఇంకొంచెం గ్రేట్ థింగ్ చేద్దాము. అలా జస్ట్ ఒక టైంలో చేయడము అంటే ఏదో ప్రాక్టీస్ చేసేసి పిల్లలైతే చేసేస్తారు కదా అని చెప్పి తీసుకొని అలా కాకుండా 16 ఇయర్స్ ఏజ్ నుంచి 56 ఇయర్స్ ఏజ్ మన మదర్ ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకున్నాను. వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇచ్చాను. అంటే మనం అనుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. నా ఫిలాసఫీ ఏంటంటే ఫిజికల్ బాడీని మనం కంట్రోల్‌లో పెట్టుకోగలిగితే మన మెంటల్ బాడీని కూడా కంట్రోల్‌లో పెట్టుకోగలుగుతాం అని మహర్షి పతంజలి కూడా అదే చెప్తారు యోగాలో. మన మనస్సుని కంట్రోల్ తెచ్చుకోవడమే యోగా.
ఇప్పుడు మనసు ఎక్కడ కంట్రోల్లోనే ఉండట్లేదు.
యోగః <laughs> యోగః చిత్తవృత్తి నిరోధః అంటారు. ఆ మనస్సుని కంట్రోల్ తెచ్చుకోవాలి. ఆ మనసు అసలు మాట వినదు. చలేవాతే చలం చిత్తం నిశ్చలం భవేత్ అని అంటారు. అంటే మనసు ఎలా ఉంటుందంటే ప్రవహిస్తున్న నదిలాగా ఎప్పుడూ పోతూ ఉన్న గాలిలాగా ఉంటుంది. గాలిని పట్టుకోగలుగుతామా? పట్టుకోలేం. అలానే మనసు కూడా అంతే. పోతూనే ఉంటుందది.
యెస్.
దానిని మనం కంట్రోల్‌లోకి తెచ్చుకొని మన స్టామినాని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఫిజికల్ లెవెల్‌లో స్ట్రాంగ్‌గా, హెల్తీగా ఉన్నామనుకోండి. ఇక మనకు వేరే ఆలోచనలు ఉండవుగా.
అవును.
ఇక మన మనసు మీద ఫోకస్ చేయొచ్చు. అలా ఫిజికల్ బాడీని బాగా స్ట్రాంగ్ చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఆ ఫిజికల్ బాడీలో కిందకొచ్చామనుకోండి, ఇక ఇప్పుడున్న అనారోగ్య సమస్యలన్నీ వస్తాయి. స్పెషల్లీ లేడీస్‌లో తీసుకున్నామనుకోండి, PCOD, PCOS, fibroids, thyroid, irregular periods, infertility, stress, backache, spondylitis, vertigo, hernia, ఇక ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని సమస్యలొస్తున్నాయి లేడీస్‌లలో.
అవును.
ఎవ్వరిని కదిపినా సరే ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు. కానీ ఇక దాని నుంచి బయటపడాలి అన్న సొల్యూషన్స్ వెతుక్కోకుండా జీవితాన్ని అలానే ముందుకు తీసుకెళ్ళిపోయి పెద్దది అయిపోయిన తర్వాత అప్పుడు ముందుకొస్తున్నారు.
అవును.
అలా కాదు, మన స్టూడెంట్స్ ఎవరైనా సరే ప్రతి ఒక్క దాంతో చాలా ఫిజికల్ లెవెల్‌లో హెల్తీగా ఉండాలి. మెంటల్ లెవెల్‌లో చాలా స్ట్రాంగ్ అయిపోవాలి.
అవును.
చాలా రిలాక్స్ అవ్వాలి. వాళ్ళు ఏ పొజిషన్‌లో ఉన్నా సరే ఆ పొజిషన్‌లో వాళ్ళు చాలా స్ట్రాంగ్ లెవెల్‌కి వెళ్ళిపోవాలి. అలా అవ్వాలి అంటే ముందు మనం దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. ఆ ప్రూవ్ చేసుకునే మార్గంలో నేను స్టూడెంట్స్ మీద రీసెర్చ్ చేశాననమాట. వీరు చేయగలుగుతారా లేదా చూద్దాం. చిన్న పిల్లలైతే బాగా చేసేస్తారు. ఇలా కాదు. మనకంటూ ఒక స్పెషల్ ఏదన్నా రావాలి అంటే పెద్ద వాళ్ళల్లోని మెనోపాజ్ ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకున్నాను. 50 ఇయర్స్ అలా దగ్గరకొచ్చేసేటప్పటికి మెనోపాజ్ చాలా ఇబ్బంది పెడతారు.
అవును.
అలా పెద్ద వాళ్ళలందరినీ తీసుకొని వాళ్ళని రెగ్యులర్‌గా చేసే ప్రాక్టీస్‌ని కొంచెం బాగా డీప్‌గా చేయించడం ప్రాక్టీస్ చేయించాను. అప్పుడు వాళ్ళు చక్కగా చేయడము, వాళ్ళలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి అప్పుడప్పుడు స్టేజ్ పెర్ఫార్మన్సెస్ అట్లా ఇప్పించేదాన్ననమాట. అలా ఆ ఫిజికల్ లెవెల్ వాళ్ళకి బాగా స్ట్రెంథెన్ అయిపోయిన తర్వాత ఒకసారి మనమందరం ట్రై చేద్దామా ఇలాగా, నో ఒక రికార్డ్ ఏదైనా క్రియేట్ చేద్దాము. చాలా మందికి చాలా కోరికలుంటాయి లక్ష్మి గారు. ఏదైనా సాధించాలి, లైఫ్‌లో సాధించాలి అని. చాలామంది చదువులో సాధించాలనుకుంటారు. వాళ్ళు ఉన్న జాబ్‌లో సాధించాలనుకుంటారు. చాలా అనుకుంటారు. కానీ అందరికీ అన్ని కోరికలు తీరవు.
అవును.
కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. కొంతమందికి చదువులు ఆగిపోతాయి. అక్కడికక్కడే ఆగిపోయిన వాళ్ళు. ఎంతమంది వాళ్ళు అనుకున్నది సాధించి గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు మనం ఫింగర్ టిప్స్ మీదే చెప్పగలుగుతాం.
అవును.
అలా కాదు. ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిటీ ఉండాలి. ఇంట్లో కూడా వాళ్ళని ఎలా చూడాలి అంటే the great లాగా చూడాలి. అలా చేయాలంటే వాళ్ళకి ఒక మంచి ఐడెంటిటీ కావాలి. అందుకని అప్పుడు స్టూడెంట్స్ అందరినీ బాగా ట్రైన్ చేసి 108 సూర్య నమస్కారాసు India Book of Records, Noble World Record ఆన్‌లైన్‌లో చేశాము. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ అందరిని పిలిపించి ఆన్‌లైన్ క్లాసెస్ ఏం చెప్తారు అనుకునే వాళ్ళకందరికీ క్వెషన్‌కి the best answer లాగా ఉండాలి అని చెప్పి అందరిని పిలిపించి ట్రైన్ చేసి చక్కగా ఆన్‌లైన్‌లోనే ట్రైనింగ్ ఇచ్చి ఆఫ్‌లైన్‌లో రికార్డ్ క్రియేట్ చేసాం.
అవును.
అది మేము అనుకున్న దానికంటే చాలా సక్సెస్ అయింది. సక్సెస్ అవ్వడము అంటే ఒక సర్టిఫికేట్ రావడం కాదు.
ఓన్లీ 10th చదువుకున్న స్టూడెంట్స్, అసలు ఏ 6th, 7th ఆపేసిన స్టూడెంట్స్, లెక్చరర్స్, టీచర్స్, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆ స్టేజ్‌లో వాళ్ళు అనుకున్నప్పుడు మేము కూడా ఏదో సాధించాలని అనుకున్నాం కానీ మాకు కుదరలేదు మేడం అని అన్న వాళ్ళనందరినీ ఒక తాటి కిందకి తీసుకొచ్చి ఆ రికార్డ్ చేసేటప్పటికి ఏమైందంటే వాళ్ళ రెస్పెక్ట్ ఎలా పెరిగింది అంటే, ఇంతే కదా మీరు చదువుకున్నది అన్న లెవెల్ నుంచి మీరు ఇంత చేయగలుగుతారా అని వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ సొసైటీలో వాళ్ళకంత రెస్పెక్ట్ వచ్చిందనమాట.
హ్మ్. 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 యెస్.
ఆ గ్రేట్ ఇంత బాగా చేయగలుగుతారా మీరు అని.
హ్మ్.
మాకు మా స్టూడెంట్‌లో ఒకరు డయాబెటిక్ కోసం ఒకరు జాయిన్ అయ్యి హెల్త్ బాగా సెట్ అయిన తర్వాత డాక్టర్ అడిగారంట.
హ్మ్. హ్మ్.
డయాబెటిక్ పూర్తిగా తగ్గిపోయింది. డాక్టర్ తీసుకెళ్ళి టాబ్లెట్లు డస్ట్‌బిన్‌లో పడేయమ్మా అన్నారంట.
ఆ!
నువ్వేం చేసావంటే ఇలా యోగా చేశాను అంటే డస్ట్‌బిన్‌లో పడేయమ్మా అని చెప్పారంట. ఆ స్టూడెంట్ 108 సూర్య నమస్కారాస్‌లో ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ లాయర్ అనమాట.
హ్మ్.
ఆయన నాతో చెప్పారు, మేడం మా వైఫ్‌లో ఇంత టాలెంట్ ఉంది అని చెప్పి నేనెప్పుడూ తెలీదు. నాకు పెళ్ళై 25 ఇయర్స్ అవుతుంది.
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఈవిడ రికార్డ్ చేయడం వల్ల నా సొసైటీలో నాకు వాల్యూ పెరిగింది మేడం అని.
అవును.
అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఎంత గ్రేట్ ఇది పెరిగింది కదా!
అవును.
సో, ఆ ఆనందం నాకు చాలా హ్యాపీ అనిపించిందనమాట. అట్లా స్టూడెంట్స్ తోటి అలా ఒక్కొక్కరే కాదు. ఓన్లీ ఒక స్టూడెంట్స్ అయితే కంట్లో నీళ్ళు పెట్టేసి ఏడ్చేసారనమాట. మేడం నేను చేసింది 10th class మాత్రమే చేశాను. నా చేత 3 రికార్డులు చేయించి The great నన్ను చూసి అందరూ మెచ్చుకునే స్థాయికి తీసుకెళ్లారు.
హ్మ్.
ఎప్పుడో అయిపోయింది ఇంకా నేను ఫ్యామిలీ లైఫ్‌కి అంకితం అనుకున్నాను.
హ్మ్.
అలాంటిది ఒక the great record చేసేలాగా చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. నా వాల్యూ పెరిగిపోయింది. ఇప్పుడు ఎప్పుడు నన్ను చిన్న చూపు చూసే అత్తమామ కూడా ఇప్పుడు నన్ను చాలా గౌరవించి మాట్లాడుతున్నారు. నా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు. నాకు జీవితానికి ఇంతకంటే ఇంకేం అవసరం లేదు మేడం. అట్లా అంటే వాళ్ళ ఆరోగ్యము మెరుగుపడింది. యోగా అంటే ఓన్లీ మనము అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడం కోసం ఒకటే కాదు, దీంతో ఆనందాన్ని కూడా చాలా తెచ్చుకోవచ్చు అన్నట్లు, మెంటల్ హెల్త్‌తో పాటు ఇలాంటి ఒక మంచి గౌరవాన్ని తెచ్చుకోవచ్చు అని అప్పట్లో రికార్డ్ చేసి, క్రియేట్ చేసి ఆల్మోస్ట్ ఏజ్‌తో సంబంధం లేకుండా అందరిమీ చేశామన్నమాట.
హ్మ్. అవును. ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ అన్నీ. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత నాకు అనిపించింది, ఇంతమంది కళ్ళల్లో ఆనందం చూశాను కదా, ఇప్పుడు దీనికంటే ఇంకా the best thing అందరూ ఇప్పుడు ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా మనం ఇంకొక లెవెల్లో మంచిగా కనపడాలి.
హ్మ్. హ్మ్.
కనపడాలి అంటే నాకంటూ ఇంకొంచెం ఒక మంచి స్థాయి ఉంటే బాగుంటుంది కదా అని అనిపించి నేను మా గురువు గారికి కూడా చెప్పకుండా చాలా రోజులు అంటే ట్రై తన గైడెన్స్తో తీసుకుంటూ చాలా రోజులు ట్రై చేసి ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ కష్టపడ్డాను లక్ష్మి గారు.
హ్మ్. హ్మ్.
చాలా కష్టపడ్డాను.
హ్మ్.
భూమాసన అంటారు, ఉపవిష్ట కోనాసన అంటారు.
హ్మ్.
లెగ్స్ని 180 డిగ్రీస్లో
హ్మ్.
స్ప్లిట్ చేసి కూర్చోవడం.
హ్మ్.
మామూలుగా 1, 2 మినిట్స్ కూర్చోవాలంటేనే మనకు లెగ్స్ అంతా బాగా లాగేసినట్టు చాలా కష్టం అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఆ ఆసన నేర్చుకుంటేనే చాలా హై లెవెల్‌లో నేర్చుకున్నాము యోగాలో అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట.
హ్మ్. హ్మ్.
అలా చక్కగా ప్రాక్టీస్ చేసుకుంటూ డైలీ 10 మినిట్స్ తోటి స్టార్ట్ చేసి, ప్రాక్టీస్ అయిపోగానే 10 మినిట్స్ తోటి స్టార్ట్ చేసి అలా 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 మెల్లగా హాఫ్ అన్ అవరు, 1 అవరు, 1 ½ అవర్ అలా మొత్తం రికార్డ్‌ని 3 అవర్స్ 42 మినిట్స్ క్రియేట్ చేశాననమాట.
హ్మ్.
క్రియేట్ చేసి రికార్డ్ పంపించడం జరిగింది.
ఓకే.
పంపించిన వెంటనే కూడా ఏం రిప్లై రాలేదు. సో, ఇంక నేననుకున్నాను కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికైనా వస్తుంది అని చెప్పి వెయిట్ చేశాను.
హ్మ్.
వెయిట్ చేసిన తర్వాత ఇలా రికార్డు రాంగానే అది కూడా నాకు మెయిల్ ఎప్పుడొచ్చింది అంటే నైటు 11:45 టైమ్ ఆ టైంలో వచ్చిందనమాట.
హ్మ్.
ఫస్ట్ కాల్ నేను మా గురుగారికి ఫోను చేసి చెప్పాను. గురుగారు ఇలా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ వచ్చింది అంటే, మా గురుగారు ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఎప్పుడు చేసావు తల్లి? ఎలా చేసావమ్మా? ఏంటి అంటే మీ గైడెన్స్ నేను తీసుకుంటూనే ఉన్నాను.
హ్మ్.
ఎలా మనము బాడీని కంట్రోల్ చేసుకోగలుగుతాము, ఫిజికల్‌గా, మెంటల్ లెవెల్ ఎలా స్ట్రాంగ్‌గా హోల్డ్ చేసుకోగలుగుతామని మీ ట్రైనింగ్ తీసుకుంటూనే ఉన్నాను కానీ, మీకు చెప్పలేదు అప్లై చేశాను ఇలా అని చెప్పి అని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రికార్డ్ వచ్చిన తర్వాత మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళకే రికార్డ్ వచ్చినంత హ్యాపీ ఫీల్ అయిపోయారనమాట.
హ్మ్. నాకెప్పుడూ చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతాను ఏంటంటే అసలు ఫస్ట్ కెమెరా పెట్టింది నేనే మీకు.
అవును. నిజం.
ఫస్ట్ నేను స్క్రీన్ మీద చూపించింది నేనే.
కెమెరా పెట్టింది మీరే.
అది చాలా అంటే ఇప్పుడు మనం చాలా మందిని ఇంటర్వ్యూ చేస్తాము. కానీ ఒక చదువుకున్న గురువుల్ని ఇంటర్వ్యూ చేయడం అనేది, వాళ్ళని జనాలకు చూపించడం అనేది నాకు చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నాను.
నిజంగా టాలెంట్‌ని గుర్తించే టాలెంట్ ఉండడం కూడా చాలా మంచి విషయం లక్ష్మి గారు.
అవును. హ్మ్.
ఆ విషయం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఆ! చాలా మంది గూడా. అంటే డయాబెటిస్ తగ్గిస్తారు, ఒబెసిటీ తగ్గిస్తారు, అన్ని రకాలుగా ఇప్పుడు ప్రాణాయామ చేయిస్తారు, లంగ్స్ ఎంత స్ట్రెంథెన్‌గా ఉండాలనేది అన్నీ గూడా సో, ఈ యోగాలో మీరు నేర్పిస్తూ ఉంటారు. చాలా మంది గూడా చెప్తూ ఉంటారు. అయితే అసలు జనరల్‌గా మనం జూస్తే ఇప్పుడు మీరు ఇంత రికార్డ్స్ క్రియేట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఏ లెవెల్‌కి వెళ్తారు ఏంటి అనేది అందరు ఊహించొచ్చు ఇంకా నెక్స్ట్. అయితే ఒక యోగా గురువుని సెలెక్ట్ చేసుకునేటప్పుడు అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? హెల్త్ విషయంలో లేదంటే మెంటల్ హెల్త్ బావుండాలన్నా అసలు ఒక సెలక్షన్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను యోగాకెళ్ళాలి అంటే ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
నేను ఒక చిన్న టిప్ చెప్తాను. అందరూ ప్రాణాయామ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ప్రాణాయామ చేస్తూ యోగా సబ్జెక్ట్ చదువుకొని, నేర్చుకొని కూడా తప్పులు చేస్తూ ఉంటారు కదా!
హ్మ్. అవును.
కపాలభాతి నేను ఇన్ని నిమిషాలు చేశాను, ఇన్ని సార్లు చేశాను, నేను 100 సార్లు చేశాను, 200 సార్లు చేశాను, 300 సార్లు చేశాను మా గురుగారు చెప్పారు అని చెప్తారు. మనకు భగవంతుడు ఆయుష్ ఎలా ఇచ్చాడంటే ఒక నిమిషానికి 15 శ్వాసల ఆయుష్ ఇచ్చాడు.
మనం ఏం చేస్తామంటే కోపంలో ఉన్నప్పుడు, ఆవేశంలో ఉన్నప్పుడు మన శ్వాసగతి ఎలా ఉంటుంది? చాలా వేగంగా, ఫాస్ట్‌గా.
హ్మ్.
రన్నింగ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్‌గా ఉంటుందా? అలాగా వేగంగా, వేగంగా చేయడం వల్ల మనకిచ్చిన 15 శ్వాసలు అంతకంటే ఎక్కువ తీసుకోవడం తగ్గిపోతుంది. అదే కపాలభాతి చేసినప్పుడు ఒక నిమిషానికి, ఒక సెకండ్‌కి ఒక్క శ్వాసలాగా 60 శ్వాసలు చేస్తాం.
హ్మ్.
60 స్ట్రోక్స్ తీసుకున్నప్పుడు 15 ఎక్కడుంది? 60 ఎక్కడుంది? అంటే మనం ల్యాకింగ్‌లోకెళ్ళిపోతున్నాం.
హ్మ్.
అది జస్ట్ అంత మాత్రమే చేయాలి. పర్ఫెక్ట్ యోగా గురువైతే అంతే చెయ్యండి అని చెప్తారు. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండి చక్కగా గురువు ముఖతా నేర్చుకున్న గురువైతే చక్కగా సాంప్రదాయమైన యోగ పద్ధతిలో నేర్చుకున్న వాళ్ళైతే ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ఎలా చేయాలనేదే నేర్పిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అనారోగ్యాలను ఎలా తెచ్చుకోవాలని చెప్పి నేర్పించారు.
అవును. ఆ!
చాలామంది అంటారు యోగాకెళ్ళిన తర్వాత నాకు హెల్త్ ఇంకా పాడైపోయిందని.
హ్మ్. హ్మ్.
ఎందుకు పాడైందంటే ఇలాంటి రీజన్స్ వల్ల.
అవును. యెస్.
అదే యోగా గురువుని మనం ఎంచుకునే విధానం గూడా.
ఎంచుకునే విధానం.
నేను కపాలభాతి ప్రాణాయామ బాగా చేస్తానండి రోజు అని.
హ్మ్.
Kapalbhati it's not a pranayama.
హ్మ్. <giggles>
It's a క్రియ. యోగాలో ఎవరైతే కపాలభాతిని ప్రాణాయామ అని అంటారో వాళ్ళు యోగా గురువు కాదు.
హ్మ్. హ్మ్. అది బండ గుర్తది.
బండ గుర్తది. మనం ముందుగా నేను టిప్ చెప్తున్నాను అందరికీ.
హ్మ్. చక్కగా చెప్పారండి. హ్మ్.
యోగాకి జాయిన్ అవ్వాలనుకున్నారనుకోండి, నేను ఇలాంటి చిన్న చిన్నవి మనము తెలుసుకొని ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. చాలా రకాల అట్రాక్టివ్ వీడియోస్ హల్చల్ చేస్తుంటారు.
అట్రాక్టివ్ వీడియోస్ అండి. పిచ్చి పిచ్చి వీడియోస్ అసల ఏమి తెలుసు, ఏం తెలియకుండానే అసలు చదువుకున్నారా తెలీదు.
ఆ!
3 నెలలు కోర్స్ చేసేస్తారండి. మూడే 3 నెలలు కోర్స్ చేసేసి యోగా గురువు అని చెప్పి బోర్డ్ పెట్టేసుకొని యోగా నేర్పించడం మొదలుపెడతారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నో సంవత్సరాలు మనం కృషి చేస్తే కానీ ఒక గురువు స్థానంలోకి రాలేం.
హ్మ్.
నేను ఇప్పటికీ నేను గురువు అని ఎవరికీ చెప్పుకోను.
హ్మ్.
నేను యోగా మాస్టర్ అనే చెప్పుకుంటాను. నాకు గురువుగారు ఉన్నారని గొప్పగా చెప్పుకుంటాను.
హ్మ్.
నేను మా గురువుగారిని ఫాలో అవుతాను. దైవంలాగా భావిస్తాను. ఆయన చెప్పింది ఆచరిస్తాను.
హ్మ్.
సాధనలో ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆయన యొక్క మార్గదర్శకం తీసుకుంటాను. మనం అప్పుడే గురువులు అయిపోము. యోగా గురువు అని చెప్పుకోకూడదు. ఇప్పుడు యోగా మాస్టర్ లెవెల్లోనే ఉన్నాం ఇంకా.
హ్మ్.
మనం ఎంతో మందికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అలాంటిది మీరన్నట్లు ఇప్పుడు కమర్షియల్ ఎక్కువ అయిపోయి 3 నెలల కోర్సులు, 3 నెలల కోర్సుల్లో ఈ శరీరం గురించి ఏం తెలిసేసుకుంటామండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో రహస్యాలున్నాయి శరీరం గురించి, ఏం తెలుసుకుంటాం?
అవును.
ఎన్నో ఎన్నో 5 సంవత్సరాలు ఎంబీబీఎస్ కష్టపడి చదివితే కానీ ఒక డాక్టర్ అవ్వరు.
అవును.
5 సంవత్సరాలు నిద్రాహారాలు మాని డాక్టరే సీట్ వచ్చినప్పటి నుంచి నా దగ్గర స్టూడెంట్స్ వస్తారు. ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయంటే చదువునే ఇక లోకం వాళ్ళకి. ఇక వేరే లోకం ఉండదు.
హ్మ్.
ఆరోగ్యం ఉండదు. వాళ్ళకి నిద్ర ఉండదు. ఆహారం ఉండదు. ఏమీ ఉండదు. అంత కష్టపడి చదివి 5 ఏళ్ళు శరీరం మొత్తం మీద రీసెర్చ్ చేసి, చేసి, చేసి ఎంబీబీఎస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఒక మంచి డాక్టర్‌ని వెంటనే అనరు.
అందులో స్పెషలైజేషన్ చేయాలి. లేదా కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి హస్తవాసి వచ్చిన తర్వాత మంచి డాక్టర్ అవుతారు.
హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
అలానే 3 నెలలు చేస్తే మంచి యోగా గురువు అయిపోతారా?
యెస్. ఆలోచించుకోవాలి. సో, ఒక యోగా గురువుని సరిగా ఎంచుకొని మన హెల్త్‌ని ఎలా హ్మ్.
మీరు ఏం చదివారు అని అడగాలి ఫస్ట్. యోగాలో మీరు ఏం చేశారు? ఏం చదివారు? అని క్వెషన్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్.
3 నెలలు కోర్స్ చేశారా?
హ్మ్.
చూపిస్తారా నాకని అడగాలి.
హ్మ్. పెద్ద పెద్ద యోగా గురువులున్నారు. మంచి మంచి యోగా మాస్టర్స్ ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళని సంప్రదించాలి.
వాళ్ళందరినీ సపోర్ట్ కూడా చేయట్లేదండి.
అవును.
చిన్న చిన్న యోగా మాస్టర్‌లు ఈ మధ్య కాలంలో బాగా యూట్యూబుల్లో, ఇన్‌స్టాల్లో బాగా తెలిసి తెలియనివన్నీ పెట్టేసి ప్రాణాయామ అని పలకడం గూడా సరిగా రాని వాళ్ళు పెద్ద పెద్ద మాస్టర్‌లు.
హ్మ్. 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 పలకడం రాదు. హ్మ్.
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరిని ఎలా తెలీదు గదా!
హ్మ్.
ఏది చెప్పినా కరెక్టే అని చెప్పి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
వేసేస్తూ ఉంటారు. అట్రాక్టివ్‌గా మేకప్‌లేసుకొని చక్కగా మంచి బాడీ ఫిట్‌నెస్ ఉన్న వాళ్ళందరూ బాగా పాపులర్ అయిపోవడము, వాళ్ళ దగ్గర హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా!
అవును. హ్మ్. హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి గదా! వల్ల. హ్మ్.
ప్రాణాయామ అని పలకడమే రాని యోగా టీచర్‌లు, యోగా మాస్టర్‌లు అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద యోగా గురువులు వాళ్ళు వాళ్ళు చెప్పేది అర్థం కావట్లేదు జనాలకి.
అవును.
వాళ్ళు చెప్పింది తప్పనుకుంటున్నారు.
ఖచ్చితంగా అండి.
అలా యోగాని ఒక మంచి భారతదేశంలో మనకు ఆరోగ్య ప్రదాత యోగాని రాంగ్ రూట్‌లోకి తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వీటన్నింటి నుంచి బయటికి రావాలి మంచిగా మనము చాలా మందికి మనమంటే ఏంటో తెలియాలి. యోగాని ప్రచారం చేసే పద్ధతిలో నాకొక బ్యాక్ స్ట్రెంగ్త్ లాగా ఉంటుందని రికార్డ్ చేయడం కూడా దానికి కూడా ఒక రీజన్ అండి.
హ్మ్.
బ్యాక్ స్ట్రెంగ్త్ అవ్వాలి.
హ్మ్.
యోగాలో ఎంత మంచి లెవెల్‌కి వెళ్తారని. మోడీ గారు చేశారండి లాస్ట్ ఇయర్ కొన్ని లక్షల మందిని 3,00,000 చేంజ్ స్టూడెంట్స్‌ని తీసుకొని యోగా సాధకుల్ని తీసుకొని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశారు. 3,00,000 మందిని ఒకేసారి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌లో యోగా చేయాలి అని చేసి గిన్నీస్ రికార్డ్‌ని క్రియేట్ చేశారు. తర్వాత నేను ఆ స్ఫూర్తిని తీసుకొని మనకు కూడా ఒక మంచి అప్పుడు యోగా బాగా ప్రచారం అయింది.
హ్మ్.
అలా యోగాలో ఒక రికార్డ్ వస్తే బావుంటుంది అని చెప్పి ఇలా కష్టపడి రికార్డ్ చేశాను. నాకు చాలా ఇష్టమైన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్ళి వారిని కలిసారు.
హ్మ్. అవును. చూసాను నేను వీడియోస్. హ్మ్.
ఆయనకి యోగా అంటే చాలా అభిమానం.
హ్మ్.
చాలా చక్కగా అభినందించారు. చాలా చక్కగా ప్రోత్సహించారు.
హ్మ్.
అలా చాలా చాలా గొప్ప గొప్ప వ్యక్తుల్ని కలవడం ఇవంతా కూడా నాకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించిన తర్వాత వచ్చిన ప్రాముఖ్యత, గుర్తింపు అనమాట.
హ్మ్. గుర్తింపు. యెస్.
ఈ గుర్తింపుతోటి ఇంకా ధైర్యము, బలము వచ్చింది.
హ్మ్.
అప్పుడు తెలిసింది, ఓహో! ఇంత మంచి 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 మాస్టర్‌లున్నారు అని మంచి గుర్తింపొచ్చింది.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్స్ కూడా ఏదైనా చెప్తే కూడా, అవునా మేడం చాలా చక్కగా జరుగుతోంది మేడం. అనాలిసిస్ అంటే మనకేదన్నా మనకు చెప్పే అధికారం రావాలి అంటే దాని మీద మనకి ఆధిపత్యం రావాలండి.
హ్మ్.
ఆధిపత్యం ఎలా వస్తుందంటే కష్టంతోనే వస్తుంది. ఒక రోజు, 2 రోజుల కష్టంతో ఎవ్వరికీ రాదు. కొన్ని ఏళ్ల శ్రమ పడాలి.
ఆ శ్రమ పడి రాటుదేలిన గురువుని వెతుక్కొని కనుక మీరు యోగా నేర్చుకున్నారు అంటే ఆ అనుభవంతో కూడా కొంతమందిని ఇప్పుడు మాకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు యోగా చేస్తూ చేస్తూ ఆ పెయిన్స్ తట్టుకోలేక లేదంటే ఏదైనా రాంగ్ పొజిషన్ చేసినప్పుడు కూర్చుండిపోతారు. వెంటనే తెలిసిపోతుంది, లేదమ్మా మీరు చేస్తుంది రాంగ్, ఈ పొజిషన్ కాదు, ఈ బ్రీతింగ్ ఇలా చేయకూడదు, మీరు రాంగ్లో చేస్తున్నారు. ఇలా ఎప్పుడైతే గైడ్ చేసే వాళ్ళ ముఖం చూస్తేనే మనకి ఎప్పుడైతే అర్థమైపోయి ఆ స్థితిని మనం తెలుసుకోగలుగుతామో అప్పుడు ఒక మంచి యోగా గురువు అయినట్టు. చదువుకుంటే వచ్చేది కాదండి, ఇది అనుభవంతో రావాలి. డాక్టర్ కూడా చదివిన వెంటనే ఎలా అయితే డాక్టర్గా మంచి గుర్తింపు రాదో, అలా ఎక్స్పీరియన్స్ మీద ఎలా అయితే వస్తుందో అలా ఎక్స్పీరియన్స్ తోటి అనుభవాన్ని బాగా తెచ్చుకున్న యోగా గురువు దగ్గరికి వెళ్తే ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు.
Thank you so much Vasantha garu. అంటే చాలా మాట్లాడాలని ఉంది. నెక్స్ట్ ఖచ్చితంగా సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. నేనే వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటాను మీ దగ్గర ప్రత్యేకంగా. So Guinness Book of World Record gold medalist, మంచి యోగా మాస్టరు, అన్ని రకాల అనారోగ్య సమస్యలను యోగా ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు అనేది మీరు చెప్తూ ఉంటారు. చాలా బ్యాచెసే ఉన్నాయి, మీరు కొంచెం టైం ఇచ్చి మాకు ఇంటర్వ్యూస్ ఇవ్వాలి. మీరందరూ కూడా ఇలా ఇంటర్వ్యూస్ ఇవ్వక ఎక్కువ స్క్రీన్ ముందుకి రాక కూడా వేరే చదువుకోని వాళ్ళు, క్రాష్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళు హైలైట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది.
టాలెంట్ ఉంటే ఖచ్చితంగా హైలైట్ అవ్వచ్చు లక్ష్మి గారు, పర్వాలేదు. కానీ అది మనము సమాజంలోకి వచ్చినప్పుడు అది సమాజానికి ఉపయోగపడే పని ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.